Welcome to V V B nine news channel. ప్రజాభవన్లో అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు. నల్లపోచమ్మ అమ్మవారిని బోనం సమర్పించిన ఉప ముఖ్యమంత్రి సతీమణి నందిని విక్రమార్క. బోనాల ఉత్సవాల్లో ప్రత్యేకంగా పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజాభవన్లో బోనాల కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి. ప్రజాభవన్లో ఆషాఢ బోనాల ఉత్సవాలు నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సతీమణి నందిని విక్రమార్క. ప్రజాభవన్లో నేడు అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా నల్లపోచమ్మ ఆలయాన్ని ప్రత్యేకంగా అలంకరణ చేశారు. ప్రజాభవన్లో ఉన్న నల్లపోచమ్మ దేవాలయంలో ఉదయం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సతీమణి నందిని విక్రమార్క ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ పండితులు మంత్రోచ్చరణల మధ్యన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దంపతులు నల్లపోచమ్మ అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. నల్లపోచమ్మ అమ్మవారికి నందిని విక్రమార్క బోనాలను సమర్పించారు. నల్లపోచమ్మ దేవాలయంలో నిర్వహిస్తున్న బోనాల ఉత్సవాలకు విచ్చేసిన సీఎం రేవంత్ రెడ్డికి స్వాగతం పలికిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దంపతులు.